Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, నమస్కారం. ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. ఈ సంవత్సరం గోచార గ్రహాలు మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తాయని తెలుసుకోవాలని అందరికీ ఆతృతగా ఉంటుంది. అలా తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి? చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు పాదాలు చెందిన వారు తులారాశి వారైతే రాశ్యాధిపతి శుక్రుడు. ముఖ్యంగా మనకి సంవత్సర ఫలితాలు అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా గురు, రాహు, శని, కేతుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి తులారాశి వారికి చూస్తే కనుక, సంవత్సర ప్రారంభం నుండి జూన్ ఒకటో తారీఖు దాకా కూడా గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తుండటం వలన మీకు ఈ సంవత్సరంలో ఏంటంటే గురువుల యొక్క, పెద్దల యొక్క ఆశీర్వాదాలు చక్కగా లభిస్తాయి. అలాగే ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు చక్కగా లాభిస్తాయని చెప్పచ్చు, అంటే ఫలిస్తాయని కూడా చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలకు కూడా చాలా అనుకూలంగా ఉంది. జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పై వరకు కర్మస్థానమైన దశమ స్థానంలో ఉచ్చరాశిలో సంచారం వలన పంచమహాపురుష యోగం ఏర్పడుతోంది. దీనివలన ఉద్యోగాల్లో ప్రమోషన్స్, గౌరవ ప్రతిష్టలు పెరగడం ఇలాంటివన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటి నుండి కూడా లాభస్థానంలో సంచారం చేయడం వలన శ్రమకు తగ్గిన ఫలితం మీకు ఈ సంవత్సరం అంతా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే పై అధికారుల యొక్క ఆదరణ, మిత్రుల యొక్క సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు. షష్టమ భావంలో మనకి శని సంచారం సంవత్సరం అంతా ఉండటం వల్ల శత్రువులపై విజయావకాశాలు చక్కగా మనకి ఈ సంవత్సరం అంతా మీకు బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే పని ఒత్తిడికి తట్టుకునే శక్తి కూడా మీకు ఈ సంవత్సరం శని సంచారం వల్ల కలుగుతుంది. దీర్ఘకాలికగా చేసే ప్రయత్నాలు స్థిరత్వము, గౌరవం కూడా లభిస్తాయి. అంటే లాంగ్ టర్మ్లో ఎక్కువగా ఈ సంచారం మంచి బెనిఫిట్స్ ఇస్తుందని చెప్పవచ్చు. సంతాన విషయంలో రాహు పంచమంలో సంచారం చేయటం వలన సంతాన సంబంధం విషయంలో కొంచెం ఆందోళన ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అనవసరంగా రిస్క్ తీసుకోకుండా కనుక ఎక్కువ అంటే ఎక్కువ ఆశలకు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయడాలు ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరం అంతా రాహు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. మొత్తంగా లాభస్థానంలో కేతు సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒక్కోసారి ముఖ్యమైన స్నేహితుల నుంచి కొంచెం దూరంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద చూస్తే తులారాశి వారికి మంచి ప్రమోషన్స్ రావడం, ఎదుగుదల, సమాజంలో గుర్తింపు చక్కగా కనిపిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశీ ప్రయాణం, పోటీ పరీక్షల్లో విజయ అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే కళాకారులకి ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందని చెప్పవచ్చు. పిల్లల పరీక్షల్లో ఆందోళన కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రవర్తనలో రిస్క్ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఉంటే మంచిది. మరింత అనుకూలమైన ఫలితాల కోసం దుర్గా కవచ ప్రారంభం మనం చదువుకోవడం, దుర్గా మంత్రాన్ని జపం చేయడం, లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలిగి అనుకూలమైన వాటిలో మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. శుభం.